అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి. మీ అందరిలో కూడా మేము ఉండాలి. ఉదయమే నేను ఈరోజు 4కి లేచాను. లేచిన వెంటనే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేవరకు 6 అయిందనమాట. ఈశాన్య మూలలో ఇలా ముగ్గులు అయితే పెడుతూ ఉంటాను. ఇవన్నీ మీకు అందరూ ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఇవన్నీ ఉదయం చేయడం వల్ల మనలో మనం పాజిటివిటీని క్రియేట్ చేసుకోవడం కోసం మాత్రమే. ఇవన్నీ మన పెద్దవాళ్ళు పూర్వకాలం నుంచి పెట్టారు కాబట్టి ఒక స్త్రీ ఎంత ఆనందంగా ఆ ఇంట్లో ఉంటుందో ఆ ఇల్లు అంత కలకలలాడుతూ ఉంటుంది. ఇది నా సొంత అనుభవంతో మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఎప్పుడూ ఎవరి గురించి పట్టించుకోకుండా మౌనంగా ఉంటూ హ్యాపీగా ఉంటూ మిమ్మల్ని మీరు ఇష్టపడుతూ మీ కుటుంబాన్ని హ్యాపీగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్క ఆడవాళ్ళకు నేను ఈ విషయం అయితే చెప్పాలని అనుకుంటున్నాను. నా సొంత అనుభవంతో మీ అందరితో షేర్ చేస్తున్నాను. మీరు ఎంత పాజిటివ్గా తీసుకొని మీ జీవితంలో దాన్ని సద్వినియోగం పరుచుకుంటే అంత హ్యాపీగా మీ జీవితం అయితే ఉంటుంది. ఉన్న దాంట్లోనే ఎప్పుడూ ఆనందంగా ఉండనీకి ప్రయత్నించండి. ఉన్న ప్రతి వస్తువును ప్రేమించనీకి ప్రయత్నించండి. ఖచ్చితంగా మీరు అనుకున్నవి జరుగుతాయి. ఎప్పుడూ కృతజ్ఞత భావంతో ఉండండి. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషం అనేది క్రియేట్ అవుతుంది. మనసు ఎప్పుడు బాగాలేదు అని అనిపించినప్పుడు దైవ అనుగ్రహం కోసం ఖచ్చితంగా బుక్స్ చదువుతూ ఉండండి. బుక్స్ చదవడం వల్ల మనలో తెలివితేటలు పెరుగుతాయి. మనలో చాలా మార్పు అయితే వస్తుంది. ఎప్పుడు ఆనందంగా ఉండనీకి మిమ్మల్ని మీరు పాజిటివ్గా ఉంచుకోనికి ప్రయత్నించండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు.